భారత్ అంతరిక్ష సంస్థ ISRO space docking experiment SpaDeX పేరిట జంట ఉపగ్రహాలను భూకక్షలోకి అనుసంధానం చేసే బృహత్తర ప్రయోగాన్ని చేపట్టబోతుంది. PSLV-C60 rocket ద్వారా శాటిలైట్లను నింగిలోకి పంపనుంది. ఈ ప్రాజెక్టు కనుక విజయవంతమైతే డాకింగ్ సత్తా గల నాలుగో దేశంగా భారత్ నిలుస్తుంది. రోదసిలో రెండు వేరువేరు శాటిలైట్లను అనుసంధానం కావడాన్నే డాకింగ్ అని అంటారు. ఇది సాంకేతికంగా చాలా సవాళ్లతో కూడుకున్న వ్యవహారము. పరిమిత మానవ ప్రమేయంతో దీన్ని నిర్వహిస్తారు. గంటకు వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే శాటిలైట్లు వేగాన్ని నియంత్రించుకుంటూ పరస్పరం చేరువవుతూ కమ్యూనికేషన్ సాగించుకుంటూ సున్నితంగా ఒకదానికొకటి దగ్గర కావాలి. ఏమాత్రం తేడా వచ్చినా పరస్పరం ఢీకొని మొత్తం ప్రాబ్లం అవుతుంది. రోదసిలో అంతరిక్ష కేంద్రం వంటి భారీ నిర్మాణాలకు అవసరమైన విడిభాగాలను తరలించడానికి ఒకేసారి రాకెట్లో తరలించడం చాలా కష్టం. దపదపాలుగా విడిభాగాలను కక్ష్యలోకి చేర్చి డాకింగ్ ద్వారా లింక్ చేయాలి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని ISS కూడా ఇలాగే నిర్మించారు. ఈ కేంద్రాలకు వ్యామగోములు, సరుకుల్ని తరలించే శాటిలైట్స్ కూడా డాకింగ్ ద్వారా ఆ స్టేషన్లతో లింక్ కావాల్సిందే. భారత్ కూడా సొంత అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించబోతుంది. స్పేడెక్స్ ప్రయోగం ఈ దిశగా తొలి అడుగు కానుంది. రోదసిలో భిన్న శాటిలైట్ల మధ్య వ్యామగోములు, సరుకుల మార్పిడి చేసుకోవడానికి డాకింగ్ పరిజ్ఞానం వీలు కల్పిస్తుంది. భారత్ చేపట్టబోయే మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్కు ఇది ఉపయోగపడుతుంది. చంద్రయాన్ 4 ద్వారా చందమామ ఉపరితలం నుండి నమూనాలను భూమికి తీసుకురావాలని ఇస్రో లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకోసం రెండు రాకెట్ల ద్వారా భిన్న మాడ్యూళ్లు రోదసిలోకి పంపనుంది. వీటిని దశల వారీగా భూ, చందమామ కక్ష్యలోకి డాకింగ్ చేయవలసి ఉంటుంది. కక్ష్యలోని ఉపగ్రహాల మరమ్మతులు, ఇంధనం నింపడం, ఆధునీకరణ ఈ డాకింగ్ వ్యవస్థకు ఉపయోగపడుతుంది. దీనివల్ల ఆ శాటిలైట్ల జీవితకాలం కూడా పెరుగుతుంది.